Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఇవాళ ఒక దినపత్రికలో ఒక వార్త చాలా ఆకర్షణీయంగా, ఆసక్తిగా కనిపిస్తోంది. ఆ వార్త ఏంటంటే, తమ పార్టీ టికెట్ పైన గెలిచి Congress పార్టీలోకి వెళ్ళిన 10 మంది ఎమ్మెల్యేలను పండబెట్టి తొక్కాలి అని కేటీఆర్ ఒక సమావేశంలో అన్నాడు. ఇప్పుడు అంతకుముందు అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఎంతమందిని వాళ్ళు చేర్చుకున్నారు? తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి, సిపిఐ దగ్గర నుంచి అండ్ Congress పార్టీ దగ్గర నుంచి మొదలుకుంటే ఆల్మోస్ట్ ఆ 10 ఇయర్స్లో, అంటే 9.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ ఆ నంబరు కొంతమంది 80 అని చెప్తున్నారు, కొంతమంది 100 దాకా అని చెప్తున్నారు. సరే, మేబీ మొత్తంగా అంటే అన్ని పార్టీలను తుడిచి పెట్టాలి అనే ఒక పథకం ప్రకారమే KCR, కేటీఆర్ వీళ్ళంతా పనిచేశారు. సో అప్పుడు ఏమనాలి, ఒక పార్టీ టికెట్ పైన, ఒక పార్టీ గుర్తు పైన గెలిచి ఇంకొక పార్టీలోకి పోవడమే అది నైతికంగా సరైనది కాదు అండ్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కిందికి వస్తుంది. సో దాని నుంచి తప్పించుకోవడానికి తెలుగుదేశం లెజిస్లేచర్ పార్టీ విలీనం, లేదా Congress లెజిస్లేచర్ పార్టీ విలీనం, లేదా మరొక పార్టీకి సంబంధించిన ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఆ లెజిస్లేచర్ పార్టీ విలీనం అంటూ విలీనాల పేరుతో వాళ్ళు టెక్నికల్గా ఎక్కడ చిక్కకుండా KCR పార్టీ ఈ పనులన్నీ చేసింది. సో ఇప్పుడు కేటీఆర్ ఈ మాట అనడానికి అర్హుడేనా అన్నది నా ప్రశ్న. పండబెట్టి తొక్కాలి అని ఎప్పుడు అనాలి అంటే, ఎప్పుడు అనవచ్చు అంటే, నిజంగానే వాళ్లకు ఇటువంటి పాపంతో, ఇటువంటి ఘోరాలతో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకుండా ఉండి ఉంటే, అటువంటి విషయాలను వాళ్ళు నిరుత్సాహపరిచి ఉంటే, అంటే ఎవరైనా చేరాలని వస్తే ఇతర పార్టీల వాళ్ళు వద్దని అని ఉంటే, వీళ్ళే కావాలని ఆ పార్టీలను చిన్నభిన్నం చేయడానికి, ఆ పార్టీలను తొక్కిపారేయడానికి, ఆ పార్టీలను పూర్తిగా నిర్మూలించడానికి అన్ని పార్టీల నుంచి పెద్ద ఎత్తున వలసలని ప్రోత్సహించిన పార్టీ ఏదైనా తెలంగాణలో ఉంది అంటే అది టీఆర్ఎస్ ఒక్కటే, బీఆర్ఎస్ ఒక్కటే. ఇంకే పార్టీ కూడా బహుశా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పనులు చేయలేదు. పెద్ద ఎత్తున మొత్తం పార్టీలను తుడిచిపెట్టి పారేయాలి. తెలంగాణ పార్టీ అంటే KCR పార్టీ, తెలంగాణ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ, అంతే. ఇంకొక పార్టీ ఉండాలి లేదు. రేవంత్ రెడ్డి తెలంగాణ వ్యక్తి కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి Congress నుంచి గెలిచాడు కనుక, Congress నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు కనుక ఆయనను కూడా తెలంగాణ అని ఒప్పుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితులు లేదు. ఆయనను కూడా ఆంధ్ర నాయకుల తొత్తు అను, లేకుంటే చంద్రబాబు నాయుడుకు బానిసాను, ఇంకా చాలా ఆరోపణలు అవన్నీ చేస్తుంటారు. అది మనం అంతా గమనిస్తున్నాం.
సో ఈ పర్టికులర్ పాయింట్ అంటే తమ పార్టీ నుంచి గెలిచి తమ పార్టీకి వెన్నుపోటు పొడిచి బయటికి వెళ్ళిన 10 మంది, ఆయన ఏమన్నాడు, 10 మంది సన్నాసులు అన్నాడు. ఆ సన్నాసులను మనం పండబెట్టి తొక్కాలి, అప్పుడు కానీ వాళ్లకు బుద్ధి రాదని చెప్పాడు. ఇప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడడానికి వీళ్ళకి ఏం అర్హత ఉందనేది నేను ప్రశ్నిస్తున్నా. కేటీఆర్ కానీ KCR కానీ ఆ పార్టీలో మరెవరైనా కానీ ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి చేరే విషయంలో మీకు కనుక ఈ రకమైన ఇంత ఆగ్రహం ఉంటే, అంటే మీ పార్టీ నుంచి ఒక 10 మంది బయటకు వెళితే, అంటే Congress పార్టీలోకి వెళితేనే మీకు ఇంత ఆగ్రహం వస్తుంది. అటువంటిది సిఎల్పికి సంబంధించిన ఎమ్మెల్యేలు మొత్తాన్ని లాగి పారేసి 5-6 కూడా లేకుండా చేసి చివరికి ప్రతిపక్ష హోదా కూడా ఒక దళిత నాయకుడన్న భట్టి విక్రమార్కకు లేకుండా చేసిన వ్యక్తులు, ఈ పార్టీకి సంబంధించిన నాయకులు ఇవాళ తమ పార్టీ నుంచి 10 మంది పోగానే వాళ్ళపైన సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తుండడం, ఆ తర్వాత కొన్ని సమావేశాలు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, పండబెట్టాలి, తొక్కాలి, ఎవరిని పండబెట్టాలి, ఎవరిని పండబెట్టి తొక్కాలి అనేది మరి ప్రజలు ఆలోచించుకుంటారు. అంటే ఏది నిజం, ఏది నిజం కాదు, ఎవరు మాట్లాడుతున్నది నిజం అనేది ప్రజలు ఎట్లాగో డిసైడ్ చేసుకుంటారు. Thank you very much.